Telangana ప్రజలందరికీ very good morning. Morning news with Chiluka Praveen. ఇక మార్నింగ్ న్యూస్లోకి వెళ్ళే ముందు మీకు ఒక బుక్ పరిచయం చేయాలని, ఇంతకుముందు నేను ఇదే బుక్ని దాదాపు ఒక పది పదిహేను సార్లు ఇదే మార్నింగ్ న్యూస్లో ఆ తెలంగాణ ప్రజల ముందు చెంచాయుగం అనే ఈ బుక్ని చాలాసార్లు నేను పరిచయం చేసిన. అంతేకాదు దీంట్లో కొన్ని విభాగాలను కూడా నేను ఎపిసోడ్లుగా ఒక నాలుగు ఐదు ఎపిసోడ్లు కూడా చేయడం జరిగింది.
Decathlon, sixty plus sports, six thousand plus products.
ఒక నాలుగైదు ఎపిసోడ్లు కూడా ఈ బుక్ మీద నేను ఎపిసోడ్లు చేసిన. అయితే ఈ బుక్కు మరొకసారి ఈ తెలంగాణ ప్రజల ముందు ఎందుకు పెట్టదలుచుకున్నా అంటే, నిన్న ఆకునూరి మురళి ఆ రఘు తొలి వెలుగు రఘు ఉన్నాడు కదా, ఆయన దగ్గర కూర్చొని ఏమంటాడంటే, నాకు కాన్షీరామ్ అంటే చాలా ఇష్టం, కానీ కాన్షీరామ్ చెప్పిన ఒక మాట నచ్చలేదు నాకు అంటాడు. ఏం మాట నచ్చలేదు అని అంటే, కాన్షీరామ్ గారు ఆ ఆ సమయానికి ఏది దొరికితే దాని మీద వెళ్ళిపోమన్నాడు, నాకు ప్రస్తుతం గాడి దొరికింది కాబట్టి నేను గాడిద మీద పోతానా అన్నాడు, అది ఒక్కటి నచ్చలేదు అంటాను. దాన్ని విన్న తర్వాత నాకు చాలా జాలేసింది. ఆకునూరి మురళి గారి మీద నాకు జాలేసింది. ఇక ఆయన పట్ల నాకేం అర్థమైందంటే, ఆయనకు రాజకీయం అనేది ఈ సంబంధం కూడా తెలియదని అర్థమైంది. మన దేశంలో బ్యూ బ్యూరోక్రాట్స్ అనే వాళ్ళకి రాజకీయమే తెలియదు. ఐపీఎస్, ఐఏఎస్ లేకపోతే గ్రూప్ వన్ క్యాడర్ నుండి వచ్చిన ఏ ఆఫీసర్ కూడా రాజకీయ పరంగా తెలుగు రాష్ట్రాలలో సక్సెస్ఫుల్గా కెరీర్ నడిపించలేదు, ఒక ఉత్తమమైన రాజకీయ నాయకుడు అనిపించుకోలేదు. అక్కడ కేజ్రీవాల్ మాత్రమే ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా వచ్చి ముఖ్యమంత్రి అయినలు. ఇక తెలంగాణ తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు అవకాశం కాలేదు. అది పక్కన పెడితే కాన్షీరామ్ గారు అన్నదే నాకు చెప్పరాలే. ఆ ఇంటర్వ్యూలో ఉన్న ఏం చెప్తాడు అని చూసిన, ఆర్ఎస్ ప్రవీణ్ గారి మీద విద్వేషం కక్కుతాడు కదా, అసలు ఏం చెప్తాడు అని చూస్తే, ఆ రాజకీయాల్లో నీతి ఉండాలి కదా అండి, నేను ఆ ప్రయాణిస్తున్నా, నాకు గుర్రం దొరికేదాకా గాడిద మీద పోతా అన్నాడు, అట్లా పోవడం తప్పు కదా అండి అంటాను. ఆకునూరి మురళి గారు ఆయన చెప్పిన సందర్భం వేరే, ఆ సమయం వేరే, అప్పటి పరిస్థితులు వేరే. రాజకీయంలో నీతి ఉంటుందని మీరు చెప్పే మాటలు ఏవైతున్నాయో పాలు తాగే పసివి పిల్లవాడు కూడా కిసుక్కున నవ్వుతాడు. ఎందుకంటే రాజకీయాలలో నీతి అనేది ఉండదు, అవసరం అనేది మాత్రమే ఉంటుంది. అవసరం మాత్రమే ఉంటుంది రాజకీయంలో, నీతి ఉండదు. ఆ విధంగా చూస్తే మీరు మరి ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి ఎన్ని నీతివంతమైన పనులు చేసినా ఒకసారి ఆలోచించుకోరు.
నీకు బీఎస్పీలోకి రాబుద్ది కాకపోతే సపరేట్గా అన్ని మలుసుకొని పండు, ఇట్లనే అంటాం నేను. ఎందుకంటే ఈ తెలంగాణ సమాజానికి అవసరం వచ్చే పెద్ద ఫిగరు కూడా కాదు నువ్వు. నువ్వు ఎవరి దగ్గరికి పోతావో తెలుసు. విద్వేషం, తెలంగాణ మీద విద్వేషం కక్కే ఛానల్స్ మాత్రమే నువ్వు పోతావు. కాన్షీరామ్ గారు అన్నది ఏంటిది? అప్పటి పరిస్థితులు, అప్పటి సమయాన్ని ఆయన అవగతం చేసుకొని, నేను ఎడారిలో ప్రయాణిస్తున్నా, ప్రస్తుతం నేను ప్రయాణించడంలో నాకు ఒక వాహనం ఎదురుపడ్డది, అది గాడిది అయితే గాడిది మీద పోతా, గుర్రం దొరికేదాకా నాకు గాడిదే దొరికింది కాబట్టి గాడిది మీద పోతా. అది ఏ సందర్భంలో చెప్పిండు? ఇటు వాజ్పేయి ఉన్నాడు, ఇటు ఎల్కే అద్వానీ ఉన్నాడు. ప్రెస్ మీట్లో BJP అనేది ఒక హిందుత్వం వాద హిందుత్వం మీద, బ్రాహ్మణవాదం మీద, మనుధర్మశాస్త్రం యొక్క ధర్మం మీద ఆధారపడి నడుస్తున్న పార్టీ. మరి మీదేమో బహుజన సమాజం కోసం ఎస్సీ, బీసీ, ఎస్టీ ఈ ఈ ఎస్టీల కోసం ఏర్పడ్డ పార్టీ మీది బీఎస్పీ. మరి రెండు విరుద్ధమైన భావజాలాలు కలిగిన పార్టీలు కదా, వీటితో ఎట్లా పొత్తు పెట్టుకోగలిగిండ్లు అని అడిగిండ్లు అప్పుడు ఆ సందర్భంలో. అడిగినప్పుడు నేను ఎడారిలో ప్రయాణిస్తున్నా, నేను ఒంటరిగా ప్రయాణిస్తున్నా, నా గమ్యాన్ని చేరుకోవడానికి ఇప్పుడు నాకు గాడిది లాంటి BJP పార్టీ దొరికింది కాబట్టి నేను BJP పార్టీతోటి పొత్తు పెట్టుకొని ముందుకు పోతున్నా తప్పించి ఆ నాకు గుర్రం దొరికిన తర్వాత ఈ గాడిని విడిచిపెడతా అని ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో మాట్లాడింది. ఎవరితోటి? ఇటు ఎల్కే అద్వానీ గారు, ఇటు వాజ్పేయి గారు. రాజకీయ ఉద్దండులను మధ్యలో పెట్టుకొని కాన్షీరామ్ గారు మాట్లాడిన లాంటివి అర్థం చేసుకో. దాన్ని బట్టే కాన్షీరామ్ గారు ఎంతటి తోపో అర్థం చేసుకో. రాజకీయ పరంగా చూస్తే, రాజకీయ ఎత్తుగడల పరంగా చూస్తే, రాజకీయ వ్యూహాల పరంగా చూస్తే కాన్షీరామ్ గారు అంబేద్కర్ గారి కంటే కూడా గొప్పోడు. చాలా పెద్ద మాట మాట్లాడిండు Chiluka Praveen. అసలు ఇంత సాహసం ఎట్లా చేసిండు అంబేద్కర్ కంటే గొప్పోడు అంటే, అంబేద్కర్ జీవితంలో పెళ్లి ఉన్నది, అంబేద్కర్ జీవితంలో సంతోషం ఉన్నది, అంబేద్కర్ జీవితంలో అనేక ఆ దేశాలు తిరిగిన ఆ పరిస్థితి ఉన్నది, అంబేద్కర్ జీవితంలో పిల్లలు ఉన్నారు, అంబేద్కర్ జీవితంలో పదవులు ఉన్నాయి, అంబేద్కర్ జీవితంలో సర్వం సర్వం ఉన్నది. కానీ కాన్షీరామ్ జీవితంలో ఒక సంసారం లేదు, ఒక పిల్లలు లేరు, ఒక కుటుంబం అనే వ్యవస్థే లేదు. ఈ దేశాన్నే తన కుటుంబంగా ఏర్పరచుకున్నాడు, ఈ ప్రజలనే తన పిల్లలుగా ఏర్పరచుకున్నాడు. తనకంటూ సొంత జీవితాన్ని లేకుండా, సొంత ఆస్తి లేకుండా, సొంత కలలు లేకుండా ఈ అణగారిన వర్గాల ప్రజలనే ఒక రాజకీయంలోకి తీసుకొచ్చి వాళ్ళను అధికారం మీద కూర్చోబెట్టి సంతోషపడాలనుకున్నాడు. ఆ రకంగా చూస్తే అంబేద్కర్ గారి కంటే కూడా కాన్షీరామ్ గారు చాలా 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 పై స్థాయిలో ఉంటారు. ఆయనను పట్టుకొని నాకు కాన్షీరామ్ నచ్చలే అంటాను. నీకు తోకగాని నచ్చపోతే మాకేం సంబంధం? కాన్షీరామ్ గారు ఈ బహుజన సామ్రాజ్యానికి ఓ అధిపతి.
ఇక ఎన్ని యుగాలైనా ఆయన అధిపతే. నాకు అది చూసిన తర్వాత నవ్వబుద్ధి అయింది. కాన్షీరామ్ గారు నాకు నచ్చలేదు ఆ ఒక్క విషయంలో అన్నాక నాకు నవ్వొచ్చింది. దయచేసి ఈ పుస్తకాన్ని మరొక్కసారి బహుజన ప్రజలు కావచ్చు, ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీలు కావచ్చు, రెడ్డీలు కావచ్చు, వెలుమలు కావచ్చు, తప్పకుండా ఈ పుస్తకాన్ని చదవాలని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇక ఇది పక్కన పెడితే మీ అందరికీ మరొకసారి పరిచయం చేయాలనుకుంటున్నా. Telangana protection force. Telangana protection ఫోర్స్లో ఈ ప్రాంతం మీద ప్రేమున్న వాళ్ళు, ఈ ప్రాంతం అంటే ఈ ప్రాంతం యొక్క హక్కులను కాపాడాలనుకునేవారు మాతోటి కలిసి నడవవచ్చు. ఈ తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్లో మీరు సభ్యులుగా చేరవచ్చు, మాతోటి అడుగులో అడుగేసి నడవవచ్చు. అదేవిధంగా ఈ తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ కోసం కావచ్చు, లేకపోతే మన ఛానల్ కోసం కావచ్చు, సహాయం చేయాలనుకునే వారు ఎవరైతే ఉంటారో తప్పకుండా ఇక్కడ మేము ఇచ్చిన నెంబర్లకు మీరు సహాయం చేయగలరు. అదేవిధంగా మన ప్రయాణాన్ని ముందుకు తీసుకుపోవడంలో, మన ప్రయాణంలో భాగస్వాములుగా కావడంలో మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాం. ఇక ఇది పక్కన పెడితే